ముప్పై ఏడవ హైదరాబాద్ బుక్ ఫేర్ జరుగుతోంది. డిసెంబర్ పంతొమ్మిదిన మొదలైంది. ఇరవై తొమ్మిది వరకు ఈ పది రోజులు మొత్తం కార్య అనేక సాంస్కృతిక కార్యక్రమాలు, పుస్తకావిష్కరణలు, అట్లానే మధ్య మధ్యలో సాహితీ ప్రముఖులు, సమా సమాజంలో ఉన్నటువంటి ప్రముఖులు వచ్చినప్పుడు వారి ద్వారా పుస్తకం గురించిన సందేశాలు కూడా ఇప్పిస్తున్నాం. అట్లానే రెండు వేదికలు నిర్మించాం ఈసారి. ఒకటి డాక్టర్ బోయి విజయభారతి వేదిక, అది ప్రధాన వేదిక. అట్లాగే పుస్తకావిష్కరణల కోసం ఈసారి ప్రత్యేకంగా ఒక యాంపీ థియేటర్ నిర్మించాం. ఈ యాంపీ థియేటర్లు దానికి తోపుడు బండి సాదిక్ అనేటువంటి పేరు పెట్టాం. అట్లానే రైటర్స్ పాయింట్కి ఆదివాసీ బిడ్డ గుస్సాడి కనకరాజు పాయింట్ అని వే గుస్సాడి కనకరాజు వేదిక అని పాయింట్ అని పెట్టాం. అట్లానే మీడియా పాయింట్కి జర్నలిస్టు రచయిత ఉప్పల్ నరసింహం గారి పేరు దానికి పెట్టాం. ఇట్లా ఈ పది రోజులు ఒక సాంస్కృతికమైనటువంటి ఒక ప్రయోజనం కలగాలని, సాహిత్య సాంస్కృతిక సంరంభంలాగా జరగాలనేటువంటిది చాలా జాగ్రత్తగా ప్లాన్ చేశాం. అట్లా కార్యక్రమాలు ఇప్పటికి ఇవాళ ఐదు రోజులైనాయి. ఐదు రోజులు చాలా బ్రహ్మాండంగా ఇక్కడికి పుస్తక ప్రియులు వస్తున్నారు. ఇప్పటి వరకు సుమారు మూడు నాలుగు లక్షల మంది ఇక్కడ దాకా వచ్చి సందర్శించినట్టు మనకు అందిన సమాచారం. రేవంత్ రెడ్డి గారు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వచ్చి దీన్ని ప్రారంభించడం కూడా హైదరాబాద్ బుక్ ఫేర్ యొక్క చరిత్రలో ఒక ప్రధానమైన ఘట్టం. ఆయన పుస్తకాల వైపు చూ పుస్తకాల వైపు తన ఉన్నటువంటి తనకున్నటువంటి ఇంట్రెస్ట్ని ఆయన వచ్చి ప్రారంభించడం ద్వారా తెలియజెప్పారు. చదవండి, చదివించండి, చదువు చదివి చదువు చదవడంతో పాటు అందరినీ చదివింపజేయడం అనేటువంటిది ఒక నిబద్ధత ప్రకటన చేయడం ద్వారా మనం సమాజంలోని అన్ని వర్గాల వాళ్ళు పుస్తక పఠనం వైపుకి మళ్ళేటట్లుగా ప్రయత్నాలు జరగాలి. ఈ పుస్తకం చదవడం ఎందుకు, ఇవాళ డిజిటల్ యుగంలో పుస్తకం యొక్క అవసరం ఏమిటి అని మనం అనుకోవచ్చు. కానీ పుస్తకానికి ఉండేటువంటి విలువ పుస్తకానిదే.
ఆ ఆ రకమైనటువంటి ఫీలింగ్ మరే డిజిటల్లో కూడా రాదు.
అనేక కవితల్ని అంటే చాలా వచ్చినాయి కవితలు, కానీ అందులో కొన్ని
పుస్తకానికి ఈ ఆదరణ తగ్గలేదని ఈ ఐదు రోజుల మా అనుభవం.
తీసుకుని ఈ పుస్తకంలో కవితలను తీసుకురావడం ఆలోచన గొప్పది.
వందల వేల సంఖ్యలో ఇక్కడికి వస్తున్నటువంటి పుస్తక ప్రియుల సంఖ్యను బట్టి చూస్తే పుస్తకానికి ఆదరణ తగ్గలేదు అనేటువంటిది ఖచ్చితంగా చెప్పొచ్చు.
అట్లానే సీతమ్మ లక్ష్మి గారు కమిటీ గ్రంథాలయానికి ఆర్థికంగా సహాయంగా అందించారు.
క్యూలల్లో నిలబడి, పిల్లలతో సహా క్యూలల్లో నిలబడి లోపలికి వస్తున్న దృశ్యము, అక్కడ మేము పెట్టినటువంటి ఆ పది రూపాయల టికెట్ కొనుక్కోవడం కోసం బారులు తీరడము, ఇదంతా చూస్తూ ఉంటే మనసు ఉప్పొంగుతుంది.
ఈ ఇట్లాంటి కూడా జరగాలి. అట్లా సాయి నిజానికి సాయి నేను చిన్నప్పటి నుంచే ఫ్రెండ్స్, టెన్త్ క్లాస్ ఫ్రెండ్స్ నుంచి తెలుసు అనుకుంటా.
మన తెలంగాణలో హైదరాబాద్ బుక్ ఫేర్ గత ముప్పై ఏడేళ్లుగా చేస్తున్నటువంటి హైదరా హైదరాబాద్ బుక్ ఫేర్ అనేటువంటిది పుస్తకాలని విరివిగా జనంలోకి తీసుకెళ్లడంలో చాలా కృతకృత్యం అవుతుందని మాకు మా మాకు ఒక నమ్మకం కలిగింది.
సాయి కాలేజ్లో అంటే కప్పుల షాపులు వరకు సడన్గా ఆ కోనసీమలో అంటే కవులకు కళాకారులకు పుట్టినిల్లు లాంటి కోనసీమ ప్రాంతం నుండి వచ్చేవాళ్ళం మేము.
హైదరాబాద్ బుక్ ఫేర్ దేశంలోని అనేక పబ్లిషర్లని, బుక్ సెల్లర్స్ని ఆకర్షించడానికి, వాళ్ళందరూ వచ్చి ఇక్కడ బుక్ ఫేర్లో పాల్గొనడానికి ముందు నుంచే మేము ప్రయత్నాలు చేశాం.
సాహిత్యం పట్ల మాకు అభిమానం అభిమానం మక్కువ అది ఉంది. మా ఇంట్లో కూడా చదవడం అందరూ పెద్దలు
ఐదారు నెలల ముందు నుంచే అందరికీ అప్లికేషన్లు పంపించడం, హైదరాబాద్ బుక్ ఫేర్లో ఈసారి విశేషాలను వాళ్ళకి తెలియజెప్పడం, వాళ్ళు వచ్చేటట్లు చేయడం, ఇవన్నీ కూడా చేస్తూ వచ్చాం.
నడిపిస్తూ ఉంటారు. అట్లా అదొకటి కాదు, అక్కడ మాకు ఒక గ్రంథాలయం ఉండేది. ఆ గ్రంథాలయానికి మేము ఎప్పుడు రెగ్యులర్గా వెళ్ళి పుస్తకాలు చదువుతుండేవాళ్ళం.
అట్లే కాకుండా ఒక నెల ముందు నుంచే పుస్తకం గురించి ప్రముఖులు రాసినటువంటి, ప్రముఖులు వెలిబుచ్చినటువంటి అభిప్రాయాల్ని కొటేషన్స్ ద్వారా సోషల్ మీడియాలో విపరీతంగా ప్రచారం చేశాం.
దానివల్ల కూడా మాకు ఈ సాహిత్యం పట్ల చాలా మక్కువ పెరిగింది. ఇంకా అదే సమయంలోనే అద్భుత ప్రభాకర్ అని ఆంధ్రజ్యోతిలో వచ్చేది, ఒక కాలము, అది వారం వదిలేసి ఉండేవారు ప్రభాకర్.
ఈ విధంగా అన్ని స్కూళ్లను, అన్ని కాలేజీల్ని ఆకర్షించడానికి మేము మేము చేయాల్సిన ప్రయత్నాలు చేశాం.
అట్లానే శ్రీ పెండ్యాల అప్పారావు, చలం సాంబశివరావు, రంగనాయకమ్మ, వీళ్ళందరూ అట్లా ఉండడం వల్ల కూడా మా సాహిత్య పరిధి, సమ సమాజ స్థాపన కోసము అన్న ఆలోచన విధానం కూడా ఆ విధంగా వచ్చింది సాహిత్యం మాకు.
అట్లాగే ఈసారి ఈ సంవత్సరం దాశరథి శత జయంతి సంవత్సరం, నా తెలంగాణ కోటి రతనాల వీణ అని ఉద్ఘోషించినటువంటి దాశరథి మహాకవి పేరు నే ఈసారి మొత్తం ప్రాంగణానికి దాశరథి ప్రాంగణంగా పెట్టాం. ఇట్లా ప్రతి అంశాన్ని కూడా హైదరాబాద్ బుక్ ఫేర్తో జోడిస్తూ మన సాహిత్య సాంస్కృతిక సాంప్రదాయాల్ని మనం నిలబెడుతూ మొత్తం అందరిలోనూ పుస్తకం పట్ల మక్కువ కలిగే విధంగా కార్యక్రమాలు రూపొందించాం.
అంటే ఈ అమలాపురం లాంటి చోట ఈ వివక్ష బాగా ఉండేది. అట్లా అందరూ సమానమే. మనం ఈ సమాజంలో ఎందుకు ఈ వివక్ష ఉంటుంది?
నిన్న ఈ కార్యక్రమంలో భాగంగా నాలుగవ రోజు పుస్తక నడక బుక్ వాక్ నిర్వహించాం.
ఒక పూట తినటానికి కూడా దొరకట్లేదు. అట్లాంటిది ఒక పూ కొంతమందికి ఎందుకు ఈ బంగారు పళ్ళెంలో తినడానికి అవకాశం ఉంది.
బుక్ వాక్కి ప్రముఖులు అందరూ వచ్చారు, స్కూళ్ళ నుంచి పిల్లలు వచ్చారు, వచ్చి ఇక్కడ పాల్గొన్నారు.
ఈ తారతమ్యాలు లేని సమాజం కోసం మేము చిన్నప్పటి నుంచి మేము కలలు కన్నాము.
నిన్న మన తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన ఒక ఐజీ గారు రమేష్ గారు కూడా వచ్చి పుస్తకం నడకలో పాల్గొనడం, ఆ తర్వాత జరిగినటువంటి సభలో కూడా మాట్లాడడం, ఇది చాలా మంచి సందేశాన్ని ఇస్తుంది.
ఆ సమాజం కోసమే, అది ఆచరణలో ఆ సమాజాన్ని తీసుకురావడం కోసమే నిరంతరం మేము కృషి చేసాము. సాయి కూడా ఆ తను తన కాలాన్నంతా ఎంతో వెచ్చించారు.
అటు ముఖ్యమంత్రి వర్యులు రావడం, అట్లానే భాషా సాంస్కృతిక శాఖ మంత్రివర్యులు జూపల్లి కృష్ణారావు గారు ప్రత్యేకంగా దీని మీద శ్రద్ధ పెట్టి మాకు కావాల్సిన సహాయ సహకారాలు కూడా అందించారు.
మేము ఇంకా అప్పుడు సంపాదకీయుల సంఘం అని ఉండేది. మా అక్క దానికి వెళ్ళేది అమలాపురంలో.
వారికి ఎంతో కృతజ్ఞతలు.
అట్లా నాకు కూడా మా అక్క వెనకాల తోకలా తిరిగి నాకు కూడా అట్లా పరిచయం అన్నమాట కొంచెం సాహిత్యం పట్ల.
అట్లానే భాషా సాంస్కృతిక శాఖ డైరెక్టర్ మామిడి హరికృష్ణ గారు కూడా మంత్రివర్యులు గారి ఆదేశం మేరకు ఎప్పటికప్పుడు వచ్చి ఇక్కడ ఉన్నటువంటి విషయాల్ని గమనిస్తూ ఏవేవి ఇంకా అదనంగా చేర్చాలో కూడా చూస్తున్నారు.
ఇంకా ఆయన కొయ్యూరు గారు తీసుకొచ్చేవారు ఎక్స్రే అని ఒక మ్యాగజైన్, అది రెగ్యులర్ చదివేవాళ్ళం మేము అప్పుడు ఆ కాలంలో.
అట్లానే తెలంగాణ సాహిత్య అకాడమీ కార్యదర్శి బాలాచారి గారు కూడా ప్రతిరోజు ఇక్కడికి రావడం, అన్ని విషయాల్ని పట్టించుకోవడం చూస్తే ముచ్చటేస్తుంది.
ఇంకా ఎక్స్రే వికాసము అని ఒక దేదో వచ్చేది నాకు ఆ మ్యాగజైన్ గుర్తులేదు కానీ అప్పుడు చాలా అంటే సమస్యల్ని
రాష్ట్ర గ్రంథాలయ పరిషత్ చైర్మన్ డాక్టర్ రియాజ్ గారు అయితే ప్రతిరోజు క్రమం తప్పకుండా ఇక్కడికి వస్తున్నారు. రాష్ట్ర గ్రంథాలయ సంస్థకు సంబంధించిన ఒక స్టాల్ను కూడా ఇక్కడ పెట్టారు. పెట్టి చాలా ప్రాచీనమైనటువంటి మాన్యుస్క్రిప్ట్స్ని ఇక్కడ ప్రదర్శనకు పెట్టారు. ఇవన్నీ కలగలిసి ఈ ఈ బుక్ ఫెయిర్ ఒక అద్భుతమైనటువంటి ఫీల్, భావనని, అనుభూతిని కలుగజేస్తుంది. మీరు నేను ఇవాళ ఇంకా ఐదు రోజులు ఉన్నది. ఈ ఐదు రోజుల్లో ఇంకా ఇప్పటికి రాని వాళ్ళు, ఇంతకుముందు వచ్చిన వాళ్ళు ఇంకా విరివిగా ఇక్కడికి వచ్చి పుస్తక ప్రియులు ఈ హైదరాబాద్ బుక్ ఫెయిర్ని సందర్శించాలని ప్రత్యేకంగా మనవి చేస్తున్నాను.